మనము ఈరోజు జొన్న పిండితో రొట్టెలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు కప్పులు జొన్న పిండి, ఒక స్పూన్ ఉప్పు, చిన్నగా తరుగుకున్న ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పల్లెల పొడి, నువ్వులు, జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నిటినీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము వేడి చేసిన నీళ్ళని వేసుకొని పిండిని బాగా కలపాలి. చూడండి, ఇలా కలపాలి. తర్వాత మనము ఇలా పేపర్ మీద కొంచెం ఆయిల్ వేసి ఫుల్ స్ప్రెడ్ చేసుకోవాలి. రెండు డ్రాప్లు ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని పిండి ముద్దను ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము ఇలా చూడండి, ఇలా రొట్టెలు తట్టుకొని ఇలా తట్టుకోవాలి. మనకు మన పల్లెటూరులో ఇలా చూడండి, ఇలాంటి ఆకులు తయారు చేసుకుంటాం మేము. ఇలాంటి దానిపైన వేసుకొని వేడెక్కిన పెనం మీద ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఇలా ఫుల్ రౌండప్గా స్ప్రెడ్ చేసుకొని ఆ వేడెక్కిన పెనం మీద మనం ఈ రొట్టె తట్టుకున్నాం కదా, ఆ రొట్టె వేయాలి. వేసి ప్లేట్ మూసిపెట్టాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ప్లేట్ మూసిపెట్టాలి. తర్వాత ఇలా చూడండి, ఇలా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసి రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఫుల్ స్ప్రెడ్ ఇలా చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కాలిన తర్వాత మళ్ళీ దానిని ఒకసారి చూడండి, ఇలా కాలాలి. రివర్స్లో కూడా చా కాలిన తర్వాత చూడండి, ఇలా కాలిన తర్వాత ప్లేట్లో తీసుకుని అందులో వెన్న ఒక స్పూన్ వేసుకొని వెన్నతో పాటు తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి జొన్న రొట్టె రెడీ.